శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలువంశ సంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీ గురుః సర్వకారణభూతా శక్తిః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారిచే రచించబడిన శివానందలహరి నుండి 5వ శ్లోకం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. స్వామి, ధర్మశాస్త్ర, తర్క, వ్యాకరణ, వైద్య, శకున, కవిత్వ, గాన, పురాణ, మంత్రశాస్త్రాలలో కానీ నాట్య హాస్యాలలో కానీ నాకు ఏ విధమైన ప్రవేశమో ప్రావీణ్యమో కూడా లేవు. ఇట్టి నా వంటి వానిపై నరప్రభువులకు ఆదరం ఎలా కలుగుతుంది? కనుక దయతలచి నన్ను నువ్వే రక్షించాలి అని స్వామి అంటున్నారు. సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించినటువంటి వ్యక్తి ఆయన పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అంటున్నారు. ఆయనే తనని పశువు అని చెప్తున్నారు. అంటే మనందరం కూడా అటువంటి భావంతోనే ఉండాలి. మనకు తెలిసినది చాలా తక్కువ. భగవంతుని ముందర మన విన్యాసాలు ఎందుకు కొరగావు. మరొక చోట ఆయన ఇలాగే అమ్మవారి యొక్క అపరాధ క్షమాపణ స్తోత్రంలో చెప్తారు. న మంత్రం నో యంత్రం తదపి చ న జానే స్తుతి కథా న జానే ముద్రాస్తే తదపి చ న జానే విలపనం పరం జానే మాతస్త్వదనుసరణం కష్టహరణం అంటారు. అంటే నాకు మంత్రం కానీ శాస్త్రం కానీ పూజ కానీ ఆఖరికి విలపనం, ఎలా విలపించాలో, ఎలా నా బాధని ముందర వ్యక్తం చెయ్యాలో కూడా నాకు తెలియదు తల్లి. అంచేత నన్ను నువ్వే రక్షించాలి అని ఒకచోట స్వామి చెప్తారు. అలా మనకున్నటువంటి శాస్త్ర పాండిత్యం కానీ ఇవేవి కూడా భగవంతుని ముందర మనం నిలబడడానికి మన అర్హతలు కావు. భక్తితో భగవంతుని యొక్క పాదాలను ఆశ్రయించినప్పుడే భగవంతుని యొక్క రక్షణ మనకు లభిస్తుంది అని చెప్పి స్వామి చెప్పినటువంటి మాట. ఓం నమః శివాయ. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.